Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం.
7,376 అమౌంట్. 8,600 ఉందయా?
ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే 2,50,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి.
7,200 అంట మైకా.
₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది.
పర్చేజ్.
₹250 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే పలికాయి. ₹450 to ₹600 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹650 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే, ఇక కలికిరిలో అయితే స్వల్పంగా అయితే టాప్ రేట్ అయితే పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. Second quality చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.